శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పరమాత్మతో చేరటానికి ఉపకరించే రాధాదేవి గోపికలలో ఉండటం ఒక విశేషం. మా అంటే వేణువు, వేణువుని ఆశ్రయించాడు శ్రీకృష్ణుడు. గోపికలు తమ శరీరమనే భవనంలో, హృదయమనే పెట్టెలో, మనసనే రత్నహారంగా రాధమ్మను ఉంచుకున్నారు. వేణుగానంతో తన దగ్గరకు తెచ్చుకుంటాడు కృష్ణ పరమాత్మ ఈ గోపికలందరినీ. ఈ శరీరమనే భవనానికి కిటికీలు తలుపులు లేనివి చెవులు పెట్టాడు భగవంతుడు. భగవంతుడు ఈ ఇంటిలోనికి వస్తానంటే ఈ జీవులు రానివ్వరని తలుపులు లేని చెవులలోనికి పిల్లన గ్రోవి స్వరాన్ని పంపిస్తాడు కృష్ణయ్య. ఒళ్ళంతా చిల్లులు పెట్టినా సహించినది వేణువు. పంచ సంస్కారాలు పొందిన వారినే భగవంతుడు కాపాడతాడు. శంఖ చక్రాలను ధరిస్తే నన్ను ఎందుకు కాపాడావు అనే అర్హత మనకు కలుగుతుంది. నన్ను కాపాడు అని అడిగే అర్హత మనకి ఉంది. కామము అంటే ఉత్కంఠమైన కోరిక. భౌతికమైనవి కోరుకోవటం అంగవర్ధనం. ఆధ్యాత్మికమైన వేణుగానాన్ని కోరుకోవటం అనంగవర్ధనం అంటారు. వేణుగానంలో పడ్డవారు వేణువు పుట్టిన చోటుకి భగవంతుని దగ్గరకు తీసుకెళ్ళింది. ఆ వేణుగానానికి వసులైన గోపికలను భగవంతుని దగ్గరకు చేర్చింది ఆ గానం. ఏ ఏ పనులు చేసేవారు అలాగే ఆ పనులు వదిలి వెళ్ళిపోయారు గోపికలు. అమూల్యమైన మనసనే ఆభరణం గోపికలు. శ్రీకృష్ణుడు దొంగిలించాడు ఆ ఆభరణాన్ని. కాబట్టి ఎలా ఉన్న గోపికలు అలాగా పరిగెట్టారు. అందరినీ చూసి వచ్చారా, రండి రండి అన్నాడు కృష్ణయ్య. మళ్ళీ ఈ రాత్రి భయంకరమైనది, వెళ్ళిపోండి అన్నాడు. గోపికలు బొటనవేలుతో నేలను రాస్తూ అలాగే ఉండిపోయారు.
పిల్లన గ్రోవితో పిలిచాడు, నోటితో వెళ్ళిపో అంటున్నాడు. బృందావనంలో ఉండే జంతువులు కూడా చాలా సాత్వికమైనవి. ఈ రాత్రి వెళ్ళిపోకండి సుమా, ఇక్కడే ఉండండి అని కొందరికి అర్థమైంది కృష్ణుని మాటలు. పరమాత్మ ఒక అలౌకికమైన రాస చేశాడు గోపికలతో. దాన్ని హల్లి శకం అంటారు. అంటే ఇద్దరు గోపికల మధ్య కృష్ణుడు మరొకసారి దూరంగా ఉంటాడు, ఒకసారి దగ్గరగా ఉంటాడు. మనలో జరిగేది అప్రకటితమైన రాసం. ఒకసారి గోపిక చుట్టూ తిరుగుతాడు, గోపిక తన చుట్టూ తిరుగుతుంది. ఇలా రాస చేస్తుంటే కొంచెం అహంకారం కలిగింది గోపికలకు. ఆనందం తలలోపల ఇమడాలే కానీ బయటకు రాకూడదు. వస్తే ప్రమాదం. ఏమా ప్రమాదం? కృష్ణుడు గోపికలకు దూరంగా మాయం అవుతాడు. అందుకే ఆనందాన్ని తలలోనే ఉంచుకొని కృష్ణ పరమాత్మతో హల్లీశకం ఆడారు గోపికలు. సుశీలారాణి, రామానుజదాస్.